Telugu YouTuber fun bucket భార్గవ్కు భారీ షాక్ తగిలింది. విశాఖపట్నం పోక్సో కోర్టు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. మైనర్ బాలికను గర్భవతిని చేశాడంటూ ఫన్ బకెట్ భార్గవ్ మీద నమోదైన భార్గవ్ను దోషిగా తేల్చిన విశాఖపట్నం పోక్సో కోర్టు 20 ఏళ్ల జైలు శిక్ష, 4 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ శుక్రవారం తీర్పు వెల్లడించింది. భార్గవ్ చిప్పాడ విజయనగరం జిల్లా కొత్త వలసకు చెందినవాడు. టిక్టాక్ వీడియోల ద్వారా ఫేమస్ అయ్యి ఆ తర్వాత ఫన్ బకెట్ అనే youtube ద్వారా ఫన్ వీడియోలు చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. కాగా వీడియోలు తీసే నెపంతో 14 ఏళ్ల బాలికను బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డాడు. దాంతో ఆ బాలిక ప్రెగ్నెంట్ అయింది. ఈ విషయంపై బాలిక తల్లి 2021 ఏప్రిల్ 16న పెందుర్తి పోలీసులకు ఆశ్రయించి వెబ్ సిరీస్లలో అవకాశాలు ఇప్పిస్తానంటూ బాలికను మోసం చేసి గర్భవతిని చేశాడంటూ ఫిర్యాదు చేయగా పెందుర్తి పోలీసులు భార్గవ్పై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఈ కేసును విశాఖపట్నం సిటీ దిశ పోలీసులకు మార్చారు. ఇలా విశాఖ మహిళా పోలీస్ స్టేషన్లో ఏసీపీ డాక్టర్ జి ప్రేమ్ కాజల్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో విచారణ నిర్వహించారు. ఈ విచారణలో చాలామంది అమ్మాయిలు భార్గవ్ బాధితుల జాబితాలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. సోషల్ మీడియా ఫేమ్ని వాడుకొని తన కామ కోరికలు, అవసరాలు తీర్చుకునేందుకు వాడుకున్న భార్గవ్ అమాయక యువతులను నమ్మించి మోసం చేశాడని ఫిర్యాదులొచ్చాయి. ఇక టిక్ టాక్లో స్టార్ని చేస్తానని, పాపులర్గా మారుస్తానని, మీడియాలో సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని నమ్మించి మభ్యపెట్టి చాలామంది యువతలను భార్గవ్ లోబర్చుకున్నాడన్న ఆరోపణలు నిజమేనని కోర్టు నమ్మింది. ఇక బాధితుల్లో 14 ఏళ్ల మైనర్ బాలికలపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు, ఇక ఆ దృశ్యాలను వీడియో తీసి బ్లాక్ చేసి మళ్లీ మళ్లీ అత్యాచారానికి ఒడిగట్టినట్లు తేల్చారు. భార్గవ్ నిజస్వరూపం బయటపడడంతో పోలీసులు ఛార్జ్షీట్తో పాటు సాక్ష్యాలను కోర్టులో సమర్పించారు. కేసు పూర్వాపరాలు, సాక్ష్యాలను పరిశీలించి విశాఖపట్నం పోక్సో కోర్టు ఈ కేసులో తుది తీర్పునిచ్చింది. 2021లో భార్గవ్పై ఈ కేసు నమోదైన వెంటనే పోలీసులు భార్గవ్ను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత భార్గవ్ బెయిల్పై విడుదలయ్యాడు. ఇలా దాదాపు 3.5 ఏళ్ల పాటు విచారణ సాగిన అనంతరం ఫన్ బకెట్ భార్గవ్ను దోషిగా తేలుస్తూ విశాఖపట్నం కోర్టు శుక్రవారం తీర్పు ప్రకటించింది. దీంతో ఈ కేసును బెయిల్ మీద ఉన్న భార్గవ్ ఇప్పుడు మళ్లీ జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులున్నాయి. అయితే విశాఖపట్నం పోక్సో కోర్టు తీర్పుపై భార్గవ్ హైకోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. విశాఖపట్నం పోక్సో కోర్టు ఇచ్చిన తీర్పుతో భార్గవ్ కెరియర్పై ప్రభావం పడిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఒకప్పుడు ఫన్ బకెట్ వీడియోల ద్వారా ప్రేక్షకుల మనసు గెలుచుకున్న భార్గవ్ ఇంతటి పరిస్థితికి రావడం అతని ఫాలోవర్స్కు షాక్ను గురిచేస్తుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.